ఈ టూ డేస్ బాగా ఏడ్చేసాను అనమాట, ఫుల్గా ఏడ్చేసాను. ఎందుకు ఇలా నాకెందుకు జరుగుతుంది, నా అన్ని కష్టాలన్నీ నాకేనా, ఎందుకు ఇలా అని చాలా అంటే చాలా ఏడ్చేసాను. కానీ వాళ్ళు ఏం చెప్పారు, ఇది చిన్న హోలేను, ఏం కాదు, బాబు పెరగంగా అదే మోసుకుపోతుంది, కానీ ఆ మోసుకుపోయేంత వరకు మనం బాబు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఫీవర్ వచ్చినా జలుబు వచ్చినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పారు. సరేలే అని చెప్పి రేలే అయినా మనుషులకు కాక కష్టాలు మానలకు వస్తాయా అనుకొని మళ్ళీ నా అంతకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని, ఏం కాదు మనం ఏడుస్తూ కూర్చుంటే అన్నీ ఇట్లే ఉండిపోవు కదా, మనకంటూ ఒక మంచి రోజులు వస్తాయి నా అంతకు నేనే ధైర్యం చెప్పుకొని ఒక నిన్నటి నుంచి లేచి కొద్దిగా అన్నం తిన, అసలు నేను అన్నం తినకపోతే బాబుకి పాలు రాలా, వాడు ఎక్కువ ఏడుస్తున్నాడు. వాళ్ళు ముందే చెప్పారు పాత పాలు పట్టకాకండి, తల్లి పాలే పట్టాలా అని. ఇంకా వాడు పాలు రాక ఏడుస్తుంటే నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చొని అన్నం నేను మానేస్తే బాబు పాలు ఎట్లా, వానికి ఏం కాదు అని మళ్ళీ నా అంతకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని లేచి కొద్దిగా తిని మళ్ళీ నిన్న నుంచి వాళ్ళకు పాలు ఇస్తున్నాను అనమాట. బాధలో ఉన్నప్పుడు మనకు ధైర్యం చెప్పే మనిషి లేకుంటే అదే పెద్ద నరకంగా ఉంటుంది. కానీ నాకు అంత ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు, మా నాన్న తప్ప. కానీ మా నాన్న కూడా ఈసారి చాలా స్ట్రగుల్ అయిపోయినాడు అనమాట. ఇంకా నాకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు, నా అంతకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవడం నాకు చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా నేనే నా అంతకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని లేచి ఇంకా ఏం కాదు మా బాబుకి అని నేనే ధైర్యంగా ఉండడం నిన్నటి నుండి అలవాటు పడ్డాను అనమాట. కానీ ఎంత ధై నా అంతకు నేను ఎంత ధైర్యం చెప్పుకున్నా అంత ధైర్యంగా ఉండలేకపోతున్నాను అన్నమాట. ఇది నాకే ఎందుకు జరుగుతుందో, కొన్ని కొన్ని జీవితాలు మారవేమో, ఆ లిస్ట్లో నేను కూడా ఉన్నానని ఫీల్ అయిపోయాను. కానీ ఏం కాదు, నేను నమ్ముకున్న మాతమ్మ తల్లి నన్ను కష్టాల్లోకి ఇంకా కష్టాల్లోకి నెట్టదు, నేను బాగా మళ్ళీ ముందులాగా ఉంటాను. ఇప్పుడు కూడా ధైర్యంగానే ఉన్నాను, లోపల ఎంత బాధ ఉన్నా కూడా బయటికి ధైర్యంగానే ఉన్నాను. ఇప్పుడు కూడా అలానే ధైర్యంగా ఉంటాను అని చెప్పి ఉన్నాను అనమాట. ఇంకా నా అంతకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకుని మా బాబుకి ఏం కాదు అని ధైర్యంగా నిన్న నుంచి తెల్లారి ఎంత ధైర్యంగా ఉండాలని ట్రై చేసినా కానీ ఎక్కడో ఒకసాట భయం భయంగానే ఉన్నది. కానీ నా బిడ్డకి ఏం కాదని ధైర్యం నేను చాలా గట్టిగా నమ్ముతున్నా. నా నేనే గట్టిగా ఉండాలి కాబట్టి ధైర్యంగా నాకు ఎవరు ధైర్యం చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి నేనే ధైర్యంగా ఉండి మా బాబుకి ఏం కాదని నేను నమ్ముతున్నా.